కార్యక్రమాలు కొంచెం హడాడుగా జరుగుతున్నా కూడా ప్రజల్లో మంచి స్పందన తెనాలి పట్టణానికి జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా స్పష్టంగా ఒక మంచి ప్రణాళికతోటి కనీ వినియోగని రీతిలో మరొక్కసారి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి రహదారుల నిర్మాణంలో కానివ్వండి ప్రజలకి మంచి ఆరోగ్యపరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి సైడ్ కాలువలు కానివ్వండి ఎక్కడ చూసినా మంచినీటి కోసం పాపం ఇంకా ఇబ్బంది పడుతున్నారు అటువంటి సమస్య లేకుండా ప్రతి వార్డులో కూడా ఈరోజు ఒకటో ఒకటో వార్డు రెండవ వార్డులో పర్యటన పర్యటన చేస్తున్న సందర్భంగా అనేక మంది స్థానికులతో కలుసుకుని రాబోయే రోజుల్లో ఎందుకు మీరు గాజులాజ్కిను సైకిల్కి సైకిల్ గుర్తుకి ఓటేయాలని మేము వివరిస్తున్నాం చాలా స్పష్టంగా చెప్తున్నాం సంక్షేమ అభివృద్ధి రెండు కూడా అనుభవం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వర్తమాన రాజకీయాల్లో మంచి ఆలోచనతోటి నిజాయితీగా నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఇరు పార్టీలు మేము కలిసి ఈరోజు దేశానికి ఏమో నరేంద్ర మోడీగా నాయకత్వం ఎంతో అవసరం తద్వారా మన రాష్ట్రానికి కూడా నిధులు రావాలి పెట్టుబడులు రావాలి ఉద్యోగాలు రావాలి మన బిడ్డలకి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో అన్ని వర్గాల్ని కలుపుకునే విధంగా ప్రతి ఒక్కరికి స్థానం కల్పించే విధంగా గౌరవం కల్పించే విధంగా కలిసి కట్టుగా మేము అందరం కూడా మంచి వాతావరణంలో ముందుకెళ్తున్నాం ప్రతి ఒక్కరు దయచేసి ఇదే విధంగా మేము వస్తున్న వార్డు పర్యటనలో ఆశీర్వదించండి మంచి ప్రణాళికతోటి తెనాలని అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి గతంలో ఏ విధంగా వైభవం తీసుకొచ్చామో అదే విధంగా తెనాలకి మరొకసారి ఆ వైభవం తీసుకొచ్చే విధంగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని అదేవిధంగా మనకు మంచి పార్లమెంట్ సభ్యుడుగా రాబోయే రోజుల్లో ఎన్నుకోబడైపోయే మన వెంసాని చంద్రశేఖర్ గారికి కూడా ఓటేయమని స్థానికంగా నేను చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా గతంలో ఆయన పనిచేసిన అనుభవం రాబోయే రోజుల్లో కూడా ఆయన సలహాలు సూచనలతోటి ఆర్పాటి రాజా గారిని కూడా మేము కలుపుకునే అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా మేము ముందుకెళ్తున్నాం ఇరు పార్టీల కార్యకర్తలు నాయకులు నాయకులు ఎంతో కసరత్తు చేసి ఈరోజు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు నగర్లో ఇంత ఘనంగా జరగడం అనేది నేను అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను